Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. దేశానికే షాక్, జడ్జి ఇంట్లో నోట్ల కట్టలు. ఎవరు ఆ జడ్జి, ఏ కోర్టుకు సంబంధించిన ఆయన, మరి ఎంత దొరికింది, ఎప్పుడు దొరికింది, ఏంటి అనే విషయాలను తెలియజేస్తాను. దానికంటే ముందుగా మన ప్రజాస్వామ్య దేశంలో జడ్జిలు కూడా ఈ విధంగా వ్యవహరిస్తున్న తీరుపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Delhi high court judge అయినటువంటి yashwant varma, ఆయన ఇంట్లోనే ఈ నోట్ల కట్టలు బయటపడ్డాయి. అది కూడా ఎప్పుడో తెలుసా? మార్చి 14వ తేదీ రాత్రి 10 గంటలకు. అవి కూడా ఎప్పుడు ఎందుకు బయటపడవలసి వచ్చింది అని అంటే అనుకోకుండా, మరి అది అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ఆయన ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ చోటు చేసుకుంది. అది ఎప్పుడు? మార్చి 14న రాత్రి 10 గంటలకి. అదే సమయానికి జడ్జి yashwant varma ఆయన ఇంట్లో లేరు, బయటకు వెళ్ళారు. సరే, సాధారణంగా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇంట్లో వాళ్ళు కాల్ చేస్తారు కాబట్టి కాల్ చేశారు, వాళ్ళు వచ్చారు. వచ్చి ఆ మంటలు ఆర్పుతున్న సిబ్బంది సడన్గా ఒక రూమ్కి వెళ్ళేసరికి అక్కడ నోట్ల కట్టలు బయటపడ్డాయి. అంతే, ఒక్క దెబ్బకి షాక్ అయిపోయారు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఎందుకంటే అంతంత క్యాష్ ఎవరు పెడతారు? సుమారుగా ఆ క్యాష్ ఎంత ఉంటుంది ఏంటి అని అంటే కోట్లలోనే ఉంటుందంటే, అది డబల్ డిజిట్. అంటే సుమారుగా డబల్ డిజిట్ అంటే లీస్ట్ డబల్ డిజిట్ వచ్చేసి 10 కోట్లు, హైయెస్ట్ డబల్ డిజిట్ వచ్చేసి 99 కోట్లు. ఈ మధ్యలో అది ఎంత అయిందో తెలియదు, అంత అయితే దొరికిందట. సో దొరికిన తర్వాత ఇమీడియట్గా ఏం చేస్తారు మరి? కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి వాళ్ళు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు. ఇమీడియట్గా కేంద్ర హోంశాఖకే ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు, సిబిఐ వాళ్ళకి, IT వాళ్ళకి, ప్రధానమంత్రి కార్యాలయానికి, ఇలా అన్ని శాఖల వాళ్ళకి పంపించడం జరిగింది ఆ ఇన్ఫర్మేషన్. ఇమీడియట్గా మోదీ గారు చాలా సీరియస్ అయ్యారట. సో దాని తర్వాత ఏం జరిగింది ఏంటి అని అంటే, ఎఫ్ఐఆర్ నమోదు చేశారా చేయలేదా, అసలు ఏం జరిగింది? ఆయన్ని ఇన్ఫర్మేషన్ అడిగితే జడ్జి గారిని సాధారణంగా అంటే ఎవరిని పడితే వాళ్ళు చేయటానికి ఎట్లా పడితే అట్లా ఉండదండి. ఒక సాధారణ పౌరుడు లేదా ఒక ప్రభుత్వం తరపున అధికారి అనుకోండి, ఏసీబీ దాడులు అని రెడ్ హ్యాండెడ్గా దొరికారు అనేది అన్న ఉంటుంది. కానీ కోర్టుకు సంబంధించిన అంశంలో ఎలా పడితే అలా వ్యవహరిస్తానికి ఉండదు. దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, వాటిని మనం దాటి వెళ్ళలేము. సో ఆ ప్రకారంగా ఈయనని ఆ ఎంక్వైరీలో ఏంటి, ఎట్లా ఈ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆయన ఏదో చెప్పి తప్పించుకునే ప్రయత్నం అనుకోవాలి, ఏదో డిఫెండ్ చేసుకునే ప్రయత్నం అనుకోవాలి. కానీ రూమ్ వెనకాల స్టోర్ ఉందంట, ఆ స్టోర్కి ఇంకో బ్యాక్ డోర్ ఉంటుందంట. మరి ఎట్లా వచ్చిందో నాకు తెలియదు, మా పనమ్మాయి ఏమైనా పెట్టిందేమో అని చెప్పేసి.
పనమ్మాయి అంత డబ్బు ఇది దాచుకోవడానికి ఎక్కడ ఖాళీ లేక వీళ్ళ ఇంట్లో దాస్తారా? ఒకటి, ఆవిడ అంత డబ్బు ఉంటే అసలు వీళ్ళ ఇంట్లో ఎందుకు పని చేస్తారు? పోనీ ఎవరైనా సరే వాళ్ళకి స్థితిగతులకు మించి డబ్బు గబక్కన దొరికింది అని అంటే దాన్ని ఎంత జాగ్రత్తగా దాచుకుంటారు, వేరే వాళ్ళకి తెలియకుండా, మూడో కంటికి తెలియకుండా చూస్తారు. అటువంటిది ఈయన చెప్పింది అసలు మరీ ఇంకా ఎంత దారుణం అంటే అది ఎవరైనా నమ్ముతారా? నమ్మరు. ఇంకా తర్వాత ఇక వేరే దారి లేక సైలెంట్గా తలంచారు. అది జరిగింది. సో దీనికి సంబంధించిన అంశంలో ఈయన పైన ఏం చర్యలు తీసుకుంటారు ఏంటి అని అంటే, ఆల్రెడీ సీజేఐకి వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ పంపిస్తే అలహాబాద్ కోర్టుకి ట్రాన్స్ఫర్ చేశారంట. అంటే ఆయన అంతకుముందు అలహాబాద్ కోర్టు నుంచే వచ్చారట, ఎక్కడికి? ఢిల్లీ హైకోర్టుకి ప్రమోషన్ మీద. తిరిగి మరలా అలహాబాద్ కోర్టుకే పంపించడమే పనిష్మెంట్ అట. అదేంటి, ఒక ట్రాన్స్ఫర్ చేస్తే పనిష్మెంట్ లాగా భావిస్తారా? ఒకటి. రెండో కీలకమైన అంశం ఏంటి అంటే, అలహాబాద్ బార్ అసోసియేషన్ వాళ్ళు అసలు మా దగ్గరికి పంపించడం ఏంటి అంటే, మా కోర్టు ఎలా కనపడుతుంది, తప్పు చేసిన వాళ్ళు ఎక్కడికి వస్తారా ఏంటి అని చెప్పేసి వాళ్ళు అక్కడ నుంచి అదో టైప్ ఆఫ్ నిరసన కార్యక్రమం వాళ్ళట. సో ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏంటి అంటే, ఈ యొక్క yashwant varma ఈయన అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడానికి కారణం అంటే ఆయన కొలీజియంలో సెకండ్ ప్లేస్లో ఉన్నారట ఢిల్లీ హైకోర్టులో. సో అక్కడ నుంచి కనుక అలహాబాద్కు ట్రాన్స్ఫర్ చేస్తే 9వ స్థానానికి వెళ్తారట. అది ఒక పర్సెప్షన్లో చెబుతున్నారు. సో ఆ విధంగా దాన్ని పనిష్మెంట్ కింద కన్సిడర్ చేస్తారు. అది పనిష్మెంట్ కింద కన్సిడర్ చేస్తారా చేయరా, ఇంకా ఎటువంటి చర్యలు ఉంటాయి అనేది ఇక్కడ దీనిపైన ఏంటి అంటే ఇన్ హౌస్ ఎంక్వైరీ కూడా చేస్తారు. అంటే ఇది ఎట్లాగంటే ఒక చీఫ్ జస్టిస్ గారు ఇంకొక ఇద్దరు జడ్జిలను పెట్టుకొని వాళ్ళ సమక్షంలో ఎంక్వైరీ నిర్వహిస్తారట. ఆ ఇన్ హౌస్ ఎంక్వైరీ చేసిన తర్వాత అక్కడ దానిని బట్టి ఏం చేయాలి ఏంటి తదుపరిగా ఆయనకి పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఒకటి. అసలు ఈ yashwant varma అతని పాస్ట్ హిస్టరీ ఏంటి అని తవ్వితే ఉత్తరప్రదేశ్లో ఈయన ఒక షుగర్ ఫ్యాక్టరీకి డైరెక్టర్గా పనిచేశారు. అదే సమయంలో బ్యాంక్ ఫ్రాడ్ ఒకటి చేశారట, 100 కోట్ల రూపాయల బ్యాంక్ ఫ్రాడ్ చేశారట. చేసిన తర్వాత దీనికి సంబంధించి అప్పుడు సిబిఐ కేసు నమోదు చేస్తే ఆ కేసు కొట్టివేశారు. ఇప్పుడు జస్టిస్ డివై చంద్రచూడ్ ఆయన నేతృత్వంలో ఉండగా ఆ కేసు కొట్టివేశారు. సో ఇక్కడ అనేక రకాలైన అనుమానాలు. ఇప్పుడు ఇదేంటి అంటే ఇది ఇంతటితోనే పరిమితం అవుతుందా లేకపోతే ఇంకా ఏమైనా సరే ఇంటర్లింక్స్ ఉన్నాయా, ఎక్స్టెన్షన్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. ఇప్పుడు ఢిల్లీ హైకోర్టులో ఈయన ఎక్కడెక్కడ ఇప్పుడు ఎన్ని కేసులు ఈయన జడ్జిగా ఉన్నప్పుడు ఎన్ని కేసులు మరి తీర్పులు అయిపోయినాయి ఏంటి అనేది కూడా ఒకవేళ రివర్స్ స్టింగ్ ఆపరేషన్ చేయటానికి కూడా అది వర్కౌట్ అవ్వదులేండి. సో అంటే అవన్నీ అనుమానాలకు లేవనెత్తుతాయి. అంటే ఒక చిన్న పని, అది చిన్న పని కాదులేండి, దేశం అంతా షాక్ అయ్యే పని చిన్న పని కూడా ఎలా అంటాం. సో అటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది ఎవరు? సాధారణంగా ఒక క్లర్క్ తీసుకుంటేనో ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎవరిని తీసుకుంటే తప్పు అని, తప్పు కాదని నేను అనట్లా, తప్పే, ఎవరు చేసినా తప్పు తప్పే. కానీ తీర్పులు చెప్పే స్థానంలో అంటే దేవుడితో సమానంగా చూస్తారు కదా ఒక జడ్జి గారు అంటే. అది ఏ కోర్టు అయినా కావచ్చు, జిల్లా కోర్టు కావచ్చు, లేకపోతే హైకోర్టు కావచ్చు, లేకపోతే సుప్రీంకోర్టు కావచ్చు, ఏ కోర్టులో అయినా సరే ఆ జడ్జి ఆ స్థానానికి ఇచ్చే గౌరవం ఎట్లా ఉంటుంది అంటే ప్రతి ఒక్కరూ వెళ్ళగానే రెండు చేతులతో జోడించి మరీ నమస్కారం పెడతారు. ఎందుకు పెడతారు? ఆ స్థానానికి ఇచ్చే గౌరవం అట్లాంటిది. మనం మన రాజ్యాంగబద్ధంగా ఆ విధంగా గౌరవించుకుంటున్నాం. అరే ఆ స్థానంలో ఉన్న వ్యక్తి ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి? నిష్పక్షపాత ధోరణితో వ్యవహరిస్తాను అని చెప్పేసి మామూలుగా వాళ్ళు ఆ యొక్క పదవిని చేపట్టేటప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇప్పుడు మామూలుగా సాక్షాత్ రాజకీయ నాయకులు ఇవన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎంతకాలం చేస్తారని రాజకీయ నాయకులు 5 సంవత్సరాల పాటు. అలాగే ఇప్పుడు సుప్రీంకోర్టులో కావచ్చు, అసలు జడ్జిలు కావచ్చు, వాళ్ళు ఎంతకాలం చేస్తారు? రిటైర్ అయిపోయేంత వరకు వాళ్ళు ఆ యొక్క ప్రొఫెషన్లో ఉంటారు. అటువంటప్పుడు ఎన్ని కేసులు ఎన్ని తీర్పులు ఇవ్వాల్సి వస్తుంది. అటువంటప్పుడు ఇక్కడ ఎటువంటి పక్షపాత ధోరణితో వ్యవహరించకుండా, లాభాపేక్షలు చూడకుండా, ప్రలోభాలకు గురి కాకుండా వ్యవహరిస్తానని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేస్తారు. చేసిన తర్వాత చేసే పనులు ఇవా? ఇంత దారుణత దారుణమా? సో అందుగురించే బహుశా మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కొన్ని కేసులు ఢిల్లీ హైకోర్టులో పిటిషన్లు వేసేవాళ్ళు. ఎందుకు పిటిషన్లు వేసేవాళ్ళు అంటే ఇట్లాంటి లూప్ హోల్స్ ఏమన్నా ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి ఏమైనా తెలిసినాయా అంటే కరెక్ట్గా ఇది దీని గురించే వేశారని చెప్పేసి అని అనుకోలేం. కానీ ఏదైనా సరే ఈ యొక్క ఎపిసోడ్ బయటకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మిగతా వాళ్ళకు కూడా అటువంటి అనుమానాలు లేవనెత్తుతూ ఉంటారు. సో ఈ తరుణంలో ఇది మాత్రం మాయని మచ్చలాగా మిగిలిపోతూ ఉంది. భారత న్యాయస్థానం, భారత న్యాయ చరిత్రలో ఈ విధమైన అపవాదును మూట కట్టుకోవటం అంటే ఇంతకంటే దౌర్భాగ్యం, దరిద్రం ఏదైనా ఉంటుందా? పోనీ వేరు వేరు శాఖల్లో, పోనీ పోలీస్ శాఖలో జరిగిందా, సిబిఐ అత్యున్నతమైన దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐలో జరిగిందన్నా కానీ పర్వాలేదేమో, కానీ ఇక్కడ మాత్రం ఈ న్యాయస్థానాల దాంట్లో ఈ విధంగా చోటు చేసుకుంది అంటే ఎంతకంటే దారుణం ఏముంటుంది చెప్పండి. సో ఇంకా దీంట్లో ట్విస్ట్ ఒకటి ఉంది. మార్చి 14వ తేదీన ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, ఇదంతా ఈ కేసు నమోదయ్యింది, ఇదంతా బాగానే ఉంది. కాకపోతే పబ్లిక్ డేటాలోకి రాలేదు, పబ్లిక్ పరంగా అవ్వలేదు. ఈయన ఏం చేశారంటే 14వ తేదీ కదా, అప్పుడు హోలీ, తర్వాత సాటర్డే, సండే, 16వ తేదీ సండే కాబట్టి 17 మండే. 17వ తేదీ మరలా కోర్టుకు వెళ్ళారు ఆయన. 18వ తేదీ కోర్టుకు వెళ్ళారు, 19వ తేదీ కోర్టుకు వెళ్ళారు, 20వ తేదీ కోర్టుకు వెళ్ళారు. అలా 4 రోజులు కోర్టుకు వెళ్ళారు. మరి ఈ 4 రోజుల్లో ఎటువంటి కేసులు, అప్పటికీ ఆ ఇన్ఫర్మేషన్ ఆయనకు తెలుసు కదా, పబ్లిక్ దృష్టిలో లేకపోయినా అమ్మ బయటపడిపోయింది అనే విషయం ఆయనకు తెలుసు. మరి ఆ 4 రోజులు ఆయన కోర్టుకి ఏ విధంగా వెళ్ళగలిగారు, ఏం చేయగలిగారు? ఒకవేళ ఏదైనా కేసులు వాదన తీర్పులకు వచ్చినా ఆయన కాన్సన్ట్రేషన్తో ఉంటాడా, లేకపోతే ఇవాళ రేపా ఏదో ఒక రోజు బయటపడిపోతుంది, ఇక నా సీన్ అయిపోయింది అనే ఉద్దేశంలో ఉంటారా? ఇదంతా కూడా ఒకసారి మీరు ఊహించుకోండి. ఆయన దొరికిపోయాడు అన్న సంగతి ఆయనకి తెలుసు, కానీ ఇంకా పబ్లిక్లోకి వెళ్ళలేదు. ఇవాళ రేపో పబ్లిక్లోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మన పరిస్థితి ఏంటి? అయినా సరే ఆయన కోర్టుకి ఎలా వెళ్ళారు? ఇదంతా ఒక విషయం అయితే, మామూలుగా జడ్జిలు ఇమీడియట్గా ఏదైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ ఇది రిజైన్ చేసేసారనుకోండి, అప్పుడు సర్వసాధారణ పౌరుడిలాగా ఆయన పైన కేసు నమోదు చేయటాలు, దర్యాప్తు చేయటాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అందు గురించి ఆయన రిజైన్ చేయకుండా లీవ్లో పెట్టారట, లీవ్లో వెళ్ళారు ఇప్పుడు ఆయన. సో ఏం జరుగుతుంది ఏంటి? సో ఎట్లాంటి పరిస్థితులు భవిష్యత్తులో న్యాయస్థానాల్లో చోటు చేసుకోకూడదని చెప్పేసి కోరుకుందాం. ఎందుకంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు, మన ప్రజాస్వామ్యానికే పెద్ద తలవంపులు తెచ్చిన దానిలాగా భావించవలసిన పరిస్థితి ఉంది. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే, జడ్జ్ ఒక హైకోర్టు జడ్జి అయ్యి ఉండి ఆయన ఇంట్లో ఈ విధంగా నోట్ల కట్టలు దొరికినాయి, చివరికి ఆయనే ఒప్పేసుకొని దీనిపైన ఇప్పుడు ఎంక్వైరీలు, అలాగే చీఫ్ జస్టిస్ గారు కావచ్చు, కేంద్ర హోంశాఖ కావచ్చు, పిఎంఓ కావచ్చు, వీళ్ళందరూ కూడా IT వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా దీనిపైన మరి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండాలి. ఇప్పుడు ఏంటి అంటే అలహాబాద్ కోర్టుకి ట్రాన్స్ఫర్ చేశారు అని, చేయలేదు అని అనేక రకాలైన ఇన్ఫర్మేషన్ వస్తుంది. దానిపైన అయితే మాత్రం క్లారిటీ ఇంకా ఇవ్వాలి. ఎందుకంటే లేదు లేదు ఫస్ట్ ట్రాన్స్ఫర్ చేసామనగానే ఇమీడియట్గా ఒక చిన్న ట్రాన్స్ఫర్తో ఎలా సరిపెడతారు అని చెప్పేసి కొన్ని విమర్శలు వచ్చిన క్రమంలో ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ కాదు, ఇంకా దీనిపైన ఇంటర్నల్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది అని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. మరి చూద్దాం ఇంకా పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఉంటుంది, ఏంటి, ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైనా దేశాన్నే కుదిపేసిన వార్త, షాక్ ఇచ్చిన జడ్జి ఏదైతే ఆయన ఇంట్లో నోట్ల కట్టలు దొరికినాయని ఇప్పుడు మనం విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.